నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల కాంగ్రెస్ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. ఆదివారం చొప్పదండి మండల కేంద్రంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చి యువతకు భరోసా కల్పించిందని, రానున్న 4 ఏళ్లలో తెలంగాణ అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తనపై నమ్మకం ఉంచి తనకు మద్దతు ప్రకటించిన కాంగ్రెస్ పార్టీకి, ఏఐసిసి పెద్దలకు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను కలుపుకొని ముందుకు వెళ్తానని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో తూతూ మంత్రంగా మెడికల్ కాలేజీలు మంజూరు చేసి మౌలిక సదుపాయాలు మర్చిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు 3,50,000 ఓట్లు వచ్చే అవకాశం ఉందని ధీమా వ్యక్తం చేశారు. తను ఎమ్మెల్సీగా గెలిస్తే ప్రతి పట్టభద్రునికి చేదోడు వాదోడుగా ఉండి వారి సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు. తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టభద్రులు తదితరులు ఉన్నారు.
ఖచ్చితంగా మరి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మరి భారీ మెజార్టీ తీసుకువచ్చి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఆల్రెడీ ఉన్న ఈ పాజిటివ్ వాయిస్ని ఇనుమడింప చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి కోరుకుంటూ, మరి మేము పిలవగానే అతి తక్కువ సమయంలో ఆల్మోస్ట్ ఆల్ మేము ఫోన్ కాల్స్తో వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా మనం ఏదో రకంగా చేసిన వాళ్ళు కాదు, జస్ట్ అన్ ఇన్ఫర్మేషన్తోనే మరి ఈ రకంగా మీరందరూ వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొద్ది మంది మాత్రమే ఇక్కడ ఉండి ఉన్నారు. ఎందుకంటే మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఈరోజు రాలేదు కాబట్టి. కానీ రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము కలుపుకొని వెళ్తాం, శ్రేణులు కూడా కలుపుకొని వెళ్ళాలి. ఇప్పుడు మనము ఈ చిన్న చిన్న దానికి మనం ఆలోచించాల్సింది కాదు. ఎవరం వర్క్ చేసినా పార్టీకి వర్క్ చేస్తున్నాం. పార్టీ గొప్పది, మనిషి గొప్పది కాదు అని నేను నమ్ముతున్నాను. మొన్నటి వరకు నేను చెప్తున్నాను ఇండిపెండెంట్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకు ఖచ్చితంగా సహకరించాల్సిందే. కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ కాంగ్రెస్